నమస్కారం, నా పేరు Vennamalla Ravi. Sushruta Prakruthi Vydhyalayam seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఉన్నామండి. అయితే చాలా భాగాలు, చాలా అన్వేషణ భాగములు చెప్పుకుంటూ పోతున్నాం. తాను సాధ్యమైనంత వరకు వ్యూవర్స్ కానీ, కస్టమర్లు కానీ, వ్యాధిగ్రస్తులు కానీ మన దగ్గరికి వచ్చి తమ తమ యొక్క వ్యాధిని తెలియజేస్తూ తమ వంతుగా బాధ్యతగా స్వీకరించుకుని ఆ దానిలో మీ ఇచ్చిన చూర్ణాలు కానీ, కషాయాలు కానీ, లేహాలు కానీ, రసం మందులు కానీ, ఏదైనా కానీ ప్రతి ఒక్కటి దాని యొక్క స్వీకరించుకొని తమ తమ వ్యాధులను తన ఆధీనంలో అరికట్టే విధంగా చేసే ఇదిగా చేస్తూ మంచి ఆధార అభిమానాలు మాకు ఇస్తున్న వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు చెప్పబోయేది ఏంటంటే, ఆయుర్వేద అభిమానులారా, మన యొక్క ఈ ప్రపంచమే విస్ విస్ఫోటనతోని జరిగింది. అందులో మానవ జాతుల విస్ఫోటన అనేది చాలా సమతుల్యత లేకుండా స్వార్థ బుద్ధితో ఎన్నో విషయాలను మన బయటికి కక్కు కక్కుకుంటూ మనం ఎంతో ఆరోగ్యరీత్యా అనారోగ్యాలుగా పాడు చేసి అర్ధ అంధఘాతంలో తొక్కే ప్రపంచం ఇప్పుడు ప్రస్తుత జీవితకాలంలో. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, రసాయన మందులు రసాయన మందులు వాడి చివరికి మన శరీరం ఒక కుళ్ళిపోయిన ఒక ఒక సిప్పలాగా, ఒక గుంపులాగా అయిపోయింది. దానికి తోడు ఎంతో విధంగా వేసుకొని తన ఆర్థిక స్తోమత లేకున్నా కానీ చివరికి తన యొక్క సొంత ఆస్తులు అమ్ముకొని, ఆస్తి ఉన్న వాళ్ళు ఆస్తులు లేకున్నా ఏదో విధంగా తన శరీరాన్ని ఒక భయంకరమైన వ్యాధి నుంచి బయటపడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటే ఈరోజు రసాయన మందులతోని అల్లోపతి మందులు అని చెప్పుకుంటూ మరియు ఆయుర్వేద మందులు అని చెప్పుకుంటూ ఎంతో విషపూరితంగా తయారు చేసి మన శరీరాన్ని గుల్లలాగా చేసే మార్కెట్లో ఎన్నో మందులు చలామణి అవుతున్నాయి. అందుకు ఈరోజు చెప్పబోయేది ఒక కాన్సెప్ట్ అండి. ఆయుర్వేద అభిమానులారా, భయంకరమైన వ్యాధులు cancer, AIDS, sugar, B P, cholesterol, పక్షవాతం, ఇవన్నీ చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఎన్నో భయంకరమైన వ్యాధులను అందరూ ఎన్నో మాయమాటలు చెప్పి మేము ఒక్క క్షణంలో తగ్గిస్తాము, ఒక వారం రోజుల్ని మా రిజల్ట్ చూడండి అని ఎన్నో ఎన్నో చెప్పుకుంటూ తన సమతుల్యం యొక్క పదార్థాలు తెలియకుండా మనకు ఏదో ఒక తొందరగా మనకు మీద ప్రభావితం చెంది ఆ వ్యాధులు తగ్గించినట్టే తగ్గి మళ్ళీ చివరికి రియాక్షన్ లాగానో లేక ఏదో మన శరీరాన్ని అధోగతంలో పడే విధంగా ఉంటున్నవని ఎన్నో ప్రభుత్వం యొక్క సూచనలు కానీ గొప్ప గొప్ప మేధావులు కానీ ఇప్పుడు ప్రస్తుతం జీవిస్తున్న కాలంలో మనం ఎంతో మందిని చూసుకుంటూ ఎన్నో రోజులకు ప్రతిదినము మన యొక్క చిన్న చిన్న యొక్క వార్తలు, చిన్న చిన్న యొక్క యూట్యూబ్ ఛానళ్ళు, అంతేకాకుండా మాధ్యమ వార్తలలో, పేపర్లు, టీవీ ఛానళ్ళు అనుభవజ్ఞులు ఎన్నో చెప్పుకుంటూ పోతున్నారు. అలాంటి వాటికి అభాగ్యులు కాకుండా మీకు చెప్పబోయేది ఏంటంటే, ఆయుర్వేద అభిమానులారా, అల్లోపతి మందులు వాడుకుంటూ ఆయుర్వేద మందులు కూడా వాడొచ్చని ఒక మేము ఇంతకాలం చెప్పుకుంటూ పోతున్న మా గురువు గారి వద్ద కానీ మేము నేర్చుకునే కానీ ఎంతోమంది మేధాశక్తి మేధా సంపత్తంతో నేర్చుకున్నది ఇప్పుడు బోధించేది ఇప్పుడు వాడే ప్రస్తుత జీవిత కాలం. కానీ రసాయనిక మందులనే మెత్తగా చూర్ణం చేసి ఒక లేవరూపకంగా వేరే ఒక ఆయుర్వేద మందులు కలిపి ఈ ఆయుర్వేద మందాన్ని ఇచ్చుకుంటూ మనం గాంక వాడితే మన శరీరము ఎప్పటికి గుప్పగూలి చివరికి ఆ మనిషి కుప్పగూలి చివరికి చనిపోయే స్థితిలో కూడా ఉండే అవకాశం వంద శాతం ఉన్నది. మరి అది ఎలా జరుగుతున్నది అనేది ఒక పాయింట్ చెప్పుకుంటూ పోతుంటే, ఇప్పుడు అందరూ దాదాపుగా ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఎంతో కొంత అవగాహన తెలుసుకొని ఈ ఆయుర్వేదం వైపే మళ్ళాలని అందరూ ఉర్రూతలు ఊగే సమయం ఇప్పుడు ప్రస్తుత కాలం. ఇదే సమయాన్ని ఉన్న కొందరు చెడుగా ఆలోచించి తన యొక్క తక్కువ కాలంలో మేము ఎక్కువ ఆస్తులు సంపాదించాలి, ఎక్కువ ఆదాయం సంపాదించాలి ఒక ఆశతోని ఏదో విధంగా ఒక ఆయుర్వేద మందాన్ని చూపించి అందులో రసాయనిక మందులు కలిపి మన శరీరాన్ని గుల్లాగుత్తలుగా చేసే అవకాశాలుగా ఉన్నాయి. అలాంటి మోసపూరితలు కాకుండా మనం వాటిని సేకరించి మరియు అవి ఆయుర్వేదిక్ అయినా మన యొక్క అల్లోపతి అయినా మంచి బ్రాండెడ్ ఒక కంపెనీ మందులు వాడుకుంటూ ఈ యొక్క అల్లోపతి కాకుండా ఈ ఆయుర్వేదం వాడేటప్పుడు మన కళ్ళతోని చూస్తున్న మందులను మన కళ్ళతోని నేరుగా తయారు చేసిన మందులనే లేయం కానీ చూర్ణం కానీ రసం మందులు కానీ వాడడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి, ఎక్కడో మందు తయారవుతుంది, ఎక్కడి నుంచో మన చేతులకు దగ్గర రాగానే దాదాపు కొన్ని రెండు నెలలు, తొంభై రోజులు, అరవై రోజులు పడుతుంది. ఆ చివరికి మన శరీరం మీద ప్రభావితం చెందడానికి అది ఒకవేళ ప్రభావితం చెంది వ్యాధి తగ్గుతుందో తెలియదు, తగ్గకూడదో తెలియదు. అందుకు మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి మన శరీరంలో ఉన్న ఒక వ్యాధిని దూరం చేయడానికి ఎంతో కొంత ఒక రసాయనిక మందుని పక్కకు పెట్టించి మళ్ళీ ఆ రసాయనిక మందులు వాడుకుంటూ మన ఆయుర్వేద మందును కూడా ఒక క్రమ పద్ధతిలో వాడితే ఎంతో కొంత ఒక వ్యాధిని దూరం చేసి మనల్ని ఒక గట్టితనంగా చేసే అవకాశంగా ఉండే రోజులు ఇప్పుడు ప్రస్తుత జీవితకాలంలో. అందుకో అందరూ నడుము కట్టండి. నేరుగా మీ కళ్ళ ముందున్న తయారైన రసాయనం రసం కానీ, రసం మందైనా, లేయమైనా, భస్మీకరణ మందైనా, చూర్ణమైన ఆ యొక్క మొక్కలను సేకరించి దానితో వాళ్ళ యొక్క ఏది కలుపుతారో అది కూడా మీ ముందు సేకరించి ఆ కలియ కలియ చేసి అంటే కలిపి ఆ మందులు ఏ విధంగా వాడుకోవాలో చెప్పి చూపించిన మందును వాడడానికే ప్రయత్నం చేయండి. ఇంకొకటి నేను పదే పదే చాలాసార్లు చెప్పుకుంటూ పోయినా, ఇదేందండి, ఇది జామ చెట్టు, ఇదేందండి, ఇది మారేడు చెట్టు, ఇక్కడ ఇదేందండి, ఇది తిప్పతీగ చెట్టు. ఈ మూడు షుగర్కే ఒకటి ఏం చేస్తుంది, ఈ మూడు షుగర్కే పనిచేస్తుంది. అయితే ఈ మారేడు ఆకులను సేకరించో, జామ ఆకులను సేకరించో, లేక తిప్పతీగల ఆకులు పత్రములు సేకరించో మెత్తగా గుజ్జులాగా చేసి ఈ ఇది ఇది షుగర్కే, మారేడు షుగరే, ఇదేంటిదండి జామ షుగరే, తిప్పతీగ షుగర్కే. ఇది దాదాపుగా ఇది గ్లిమిస్కారియం టూ అనేది టాబ్లెట్స్ షుగర్కు. ఈ దీని కాక ఇది రసాయనిక మెడిసిన్ అంటే అలోపతి మెడిసిన్. ఈ మూడిట్లో ఏదో ఒకటి గుజ్జులాగా చేసి ఇందులో పదో ఆరో లేక ఏడో ఒక టాబ్లెట్ శూన్యం చేసి ఇందులో ముద్దలాగా చేసి రోజు ఉదయం ఒక రెండు ముద్దలు, సాయంత్రం ఒక రెండు ముద్దలు మింగమంటే ఏం చేస్తాం మనం ఆటోమేటిక్గా, అరే ఇది షుగర్కు ఆయుర్వేదం మందని కబా కబా మింగుతాం. కానీ ఇమ్మీడియట్గా మన షుగర్ ఆధీనంలోకి వస్తుంది. అయితే ఇక్కడ ఈ రసాయన మందు ఈ యొక్క పత్రంలో కలిసి, ఈ పత్రంలో మందు కలిసి ఈ రెండు కలయికతోని ఏ ఔషధం గుణం తయారవుతుందో సరే తయారై శరీరంలో పోయినాక తయారైనా బాగుండు, ఈ బయటి యొక్క వాతావరణంలో తయారై అది చెడుగా తయారు చేసే అవకాశాలుగా ఉంటాయి. ఇదే మనకు నేరుగా తెలుసుంటే ఇది కూడా షుగర్ గోలు వేసుకున్నాక గంటక ముప్పై గంటక, లేకపోతే ముందే దీనికి కషాయం తాగో లేక పత్రములు నవిలో నవిలో గంటక రెండు గంటలక లేక ముప్పై గంటక చేసుకున్నాక రసాయనిక మెడిసిన్ వేసుకున్నా కానీ ఆటోమేటిక్ తగ్గుంటూ తగ్గుంటున్నప్పుడు ఈ యొక్క రసాయనిక మెడిసిన్ పక్కకు పెట్టి ఇదే ఆయుర్వేదికంగా కంటిన్యూ చేస్తే మన శరీరం ఆధీనంలోకి వస్తుంది. కానీ రెండు కలిపి బయట కలిపి ఉండడం వల్ల ఏ ఔషధ గుణం తయారై మన శరీరానికి ఏ విధంగా అలోపతి మెడిసిన్ పనిచేస్తుందా లేక ఆయుర్వేద మెడిసిన్ పనిచేస్తుందా, చివరికి మన శరీరం అర్ధఘాతంలో పడిపోతున్న భయాందోళన చాలామంది ఉన్నారు. అలాంటివి మనం నేరుగా ఉన్న యొక్క పత్రములను, నేరుగా ఉన్న చూర్ణాల లేహాన్ని మీరు గ్రహించుకొని ఈ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే ఈ పత్రము ఈ చెట్టు నుంచి ఈ పత్రం కానీ కాండం కానీ కాయ కానీ పిందె కానీ వేరు యొక్క పత్రం కాండం కానీ బెరడు కానీ బంక కానీ ఏది సేకరించినా ఆ చెట్టు నుండి నేరుగా తొంభై రోజులు లోపు వాడితేనే ఆ యొక్క చెట్టు ఔషధ గుణాలు కోల్పోకుండా ఉండి మన శరీరం మీద ప్రభావితం చెంది మన వ్యాధిని దూరం చేసే అవకాశంగా ఉంటుంది. కానీ ఎక్కువ రోజులు గడిచిన అనుకోండి, ఆ వ్యాధిని ప్రభావితం చెందే తక్కువ చే తక్కువ ప్రభావితం చెందే అవకాశంగా ఉంటుంది. అట్ట కూడా సైడ్ ఎఫెక్ట్లు కూడా వచ్చే అవకాశంగా ఉంటుంది. ఇప్పుడు ఎంతో ప్రభుత్వ సూచనల మేరకు ఎంతోమంది సాధ్యమైనంత వరకు మంచి రోజులు వచ్చినాయి, ఆయుర్వేదం వైపే వలపరుచుకోవాలనే సమయంలో అందరు మోసపూరితలు చేస్తున్నారు. ఆ మోసాలు ఎవరు చేస్తున్నారు సమాజంలో, ఎలాంటి వ్యక్తులు చేస్తున్నారు, ఎలాంటి వైద్యులు చేస్తున్నారు, దాన్ని సహకరించుకొని తమ తమ వైపు మలుపు తిప్పుకొని అందరూ మంచి తన వైపు మళ్లించుకొని ఈ యొక్క ఆయుర్వేదం వైపు నడుం కట్టాలని ఆశిస్తూ, ఆయుర్వేద అభిమానులారా చెప్పబోయేది ఒక్కటే, ఏదైనా కానీ ఔషధ గుణాలు, ఆయుర్వేద ఔషధ గుణాలు గల మొక్కలు కానీ చిరుధాన్యాలు కానీ ఏది స్వీకరించినా నేరుగా కళ్ళతో చూస్తున్నది మన ముందు తయారైన దానికే ప్రభావితం చెందండి. మాట మాయల గాడిలో పడి నేను ఈ శరీరాన్ని ఆగం చేసుకోకండి. ఇది మే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి అందులో. అంతేకాకుండా ఎవరైతే ఆయుర్వేదాన్ని తన వైపు తిప్పుకోవాలనుకున్న వాళ్ళు ఎక్కువ శాతము యోగాసనాలు కానీ గ్లాండ్స్ ప్రేరేపింపజేయడానికి ఆయిల్ పుల్లింగు మరియు ఎంతో కొంత నడవడానికి ప్రయత్నం చేయండి. ఆ చేసినప్పుడే మన మనగల్లో వచ్చే అవకాశంగా ఉంటాయి. అందులో క్యాన్సర్ వ్యాధి కానీ, షుగర్ కానీ, పెరాలసిస్ కానీ, ఇంకా పెద్ద పెద్ద వ్యాధులు కానీ, ఎయిడ్స్ లాంటివి కూడా చెప్పుకునే ఎంతో మోసాలు జరుగుతున్నాయి. అలాంటి చే చేసుకోకుండా, అలాంటి మోసపూరితలకు గురి కాకుండా మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలండి. ఈ యావత్ ప్రపంచం అంతా ఆయుర్వేదం వైపే మళ్ళాలని, ప్రతి ఒక్క వ్యాధికి కన్నీటి చుక్కపడద్దు. ప్రతి ఒక్క వ్యాధికి దూరం చేసే ఔషధ గుణాలు గల మొక్కలున్నాయి. ఆ మొక్కలను సాధించి తన వైపు వలపరుచుకొని ఆయుర్వేదాన్ని జయించాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.